Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Our temples dot info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో సాయిబాబా దేవాలయాలు ఉన్నాయి. అటువంటి సాయిబాబా దేవాలయాల్లో ఒక ప్రముఖమైన దేవాలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించారు. ఈ దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని సీసలి అనే ఊరిలో ఉంది. ఈ ఆలయం భీమవరం బస్టాండ్ నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చేరుకోగానే మనకు పెద్ద సాయి స్తూపం కనిపిస్తుంది. ఈ స్తూపం మీద సాయిబాబాతో పాటు వివిధ యోగుల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఆలయం లోపలికి చేరుకోగానే గుర్రం ప్రక్కనే నిల్చుని ఉన్న సాయిబాబా విగ్రహం చాలా చూడముచ్చటగా కనిపిస్తుంది. ఆలయానికి ఎడమవైపున దుని, కుడివైపున వివిధ దేవతల ఆలయాలు కనిపిస్తాయి. ఆలయంలో సాయిబాబా జీవిత చరిత్రలోని వివిధ ఘట్టాలను పెయింటింగ్ రూపంలో ఏర్పాటు చేశారు. వీటిని చూస్తూ మనం సాయిబాబా చరిత్రలో ముఖ్యమైన ఘట్టాల గురించి తెలుసుకోవచ్చు. ఈ ఆలయంలో ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే మనం స్వయంగా సాయిబాబా హారతిలో పాల్గొనవచ్చు. మనం మన చేతులతోనే హారతి బాబాకు ఇవ్వవచ్చు. మీరు ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు హారతి మాత్రం మిస్ కావద్దు. ప్రతి గురువారం పల్లకీ సేవ, అన్నదానం ఉంటాయి. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు గురువారం అన్నదానంలో పాల్గొనవచ్చు. ఈ ఆలయంలో ప్రతిరోజు అభిషేకం మరియు నాలుగు హారతులు జరుపుతారు. ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి పన్నెండింటి వరకు, సాయంత్రం ఐదింటి నుంచి తొమ్మిదింటి వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ఆలయాలు దర్శించవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కాళ్ళకూరు, శ్రీ మావుళ్ళమ్మ దేవాలయం, శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం, శ్రీ శక్తీశ్వర స్వామి ఆలయం యనమదూరు, ఇస్కాన్ టెంపుల్ భీమవరం.
ఈ ఆలయంలో మనకు వివిధ ఉపాలయాలు ఉన్నాయి. శ్రీరాముడు, గణపతి మరియు దత్తాత్రేయ ఆలయాలు మనం దర్శించుకోవచ్చు.